ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో శిక్ష నలభై మూడవ భాగం. అవున్రోయ్, వాడు కోటయ్య, కోటిగడని అనేవాళ్లందరూ మనేరియా వాడే అతడిని చటుక్కున గుర్తు చేసుకుంటూ చెప్పాడు హరినారాయణ. పేరు నాకు తెలియదు బాబాయ్. ఆ రైట్ హ్యాండ్కి పెళ్ళం మీ పెద్దమ్మ. మన మార్కెట్ దగ్గర చెప్పులు రిపేర్ చేసే దుర్గన్న భార్యకి అక్క అవుతుంది అన్నాడు. అవును రే, సరస్వతమ్మ కోటిగాడి పెళ్ళమే. మనిషి మహా నిక్కచ్చి, కోటిగాడికి ప్రాణం. పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడని వీరేంద్ర నాతో చాలాసార్లు చెప్పాడు అన్నాడు హరినారాయణ. అవునా, అయితే అది నిజమే అయి ఉంటుంది. మీ ఫ్రెండ్ని నాంపల్లి స్టేషన్లో రైలెక్కించి వస్తానని చెప్పి ఇంతవరకు తిరిగి రాలేదట. రాత్రే ఈ విషయం నాకు తెలిసింది అన్నాడు బాచి. నిలబడటానికి ఓపిక లేనట్టు ఫుట్పాత్ అంచు మీద కూర్చుండిపోయాడు హరినారాయణ. ఏంటి బాబాయ్, ఏమైంది, అలా అయిపోయావేం? ఆతృతగా అడిగాడు బాచి. ఏమీ అవలేదురా బాచి, నువ్వు కనిపించిన క్షణం నుంచి పాత సంగతులు వాటంతటవే బయటకొచ్చేస్తున్నాయి. ముందు మనం అర్జెంటుగా సాబు బద్మాష్ని వెతికి పట్టుకోవాలరా, ముందది అత్యవసరం అన్నాడు హరినారాయణ. అవన్నీ తర్వాత బాబాయ్, ముందు పెద్దమ్మ సంగతి చూడాలి. నేను కాసేపు ఆగి ఇక్కడికే వస్తాను, నువ్వు రూంలో దిగి కాసేపు రెస్ట్ తీసుకో అంటూ అతని సమాధానం కోసం ఎదురు చూడకుండా గబగబా వెనక్కి పరిగెత్తాడు బాచి. అతనిచ్చిన నోట్ల పొత్తికల్ని లెక్కబెట్టాడు హరినారాయణ. ఆరు వేల రెండు వందల రూపాయలున్నాయి. పది నిమిషాల పాటు వెతికిన తరువాత కనిపించిన ఒక మిడిల్ క్లాస్ లాడ్జ్లో రూమ్ తీసుకుని నల్లులతో నిండి ఉన్న బెడ్ మీద అడ్డదిడ్డంగా పడుకున్నాడతను. కాళ్ల వేళ్లపడి బ్రతిమలాడితే గీచి గీచి ఐదు వందలు ఇచ్చాడా మార్వాడి సేటు. వడ్డీతో కలిపి వెంటనే ఆరు వందలు అడిగి పంపించేయి అంటూ అడ్రస్ రాసిన ఒక కాగితం ముక్కని బెనర్జీ చేతిలో పెట్టాడు నిజాంపట్నం నుంచి వచ్చిన బస్ దిగుతూ సాబు. నోరు తెరిస్తే చాలు డబ్బులు డబ్బులు అనే మాటే. సంపాదించిందంతా ఏం చేస్తావు బే, పెళ్ళాం పిల్లలు లేరు విసుగ్గా అన్నాడు బెనర్జీ. పెళ్ళాం పిల్లలు లేని వాళ్లకే ఖర్చులెక్కువ, నీకు చెప్పినా అర్థం కాదు గాని సంగతేంటి అడిగాడు సాబు. మార్కెట్ దగ్గర మనోడున్నాడు, తీసుకుపోయి ఆ పోరగాళ్లను చూపిస్తాడు. మజ్జిగ చేసుకుని దూరంగా తీసుకుపో. ఖతం చేసేస్తావో యాడికైనా ఎత్తుకుపోయి అమ్ముకుంటావో నీ ఇష్టం. వాళ్ళు తిరిగి ఆ కాలనీలోకి రాకూడదు, సమజైందా అని అడిగాడు. ఓర్ని, ఈ మాత్రం దానికి అంత పరేషాన్ కావాలనా? రేపు ఈ పాటికల్లా వాళ్ళిద్దరినీ అడ్రస్లు లేకుండా చేస్తా, ఫికర్ చేయొద్దని బహదూర్కి చెప్పు. పైసలు కావాలి, బయటికి తీ హుషారుగా అన్నాడు సాబు. ఉరిమి చూశాడు బెనర్జీ. ఆ చూపుల్ని అతను లెక్క చేయకపోవటంతో గాఢంగా నిట్టూర్చి ప్యాంటు జేబులో నుంచి రెండు వేలు తీసి అతనికి అందించాడు.
చాలో భాయ్, పోరగాళ్ళు ఇద్దరు, వాళ్లకే బోల్డంత ఖర్చుంటుంది, ఇంకో రెండివ్వు నిర్మోహమాటంగా అంటూ ముందుకు చేయి జాచాడు సాబు. నీ యవ్వ, నీ పని తర్వాత చెప్తా, నీ చేతులు ఎరగేయకపోతే నా పేరు మార్చు అని అంటూ ఇంకో రెండు వేలు ఇచ్చాడు బెనర్జీ. మార్కెట్ దగ్గరికి పోతున్నా, మనోడికి ఫోన్ కొట్టు అంటూ అట్నుంచటే సిటీ బస్టాండ్ దగ్గరికి వెళ్ళిపోయాడు సాబు. సరస్వతమ్మతో కలిసి మార్కెట్ దగ్గరికి వచ్చాడు బాచి. పది నిమిషాల పాటు ఆమెకు హెల్ప్ చేసినట్టే చేసి మళ్లీ బయటకు వచ్చాడు. ప్రయాణపు బడలిక పూర్తిగా పోయే వరకు చన్నీళ్లతో స్నానం చేసి అప్పుడే అక్కడికి చేరుకున్నాడు హరినారాయణ. మార్కెట్ గుమ్మానికి దూరంగా ఒక చెట్టు చాటున కూర్చుని అప్పటి వరకు జరిగిన సంగతులన్నింటినీ వివరంగా అతనికి చెప్పాడు బాచీ. ముందు మనం పెద్దమ్మని కాపాడుకోవాలి, అది ముఖ్యం. ఆ తరువాత బాబాయ్ సెంటర్లో సాబు గురించి విచారించాలి అని మాటల్ని ముగించాడు. అటెంటివ్గా వింటున్నాడు హరినారాయణ. మధ్య మధ్యలో తమ చుట్టూ ఉన్న పరిసరాల్ని గమనించుకుంటున్నాడు. బాచీ మాటలు పూర్తయిన రెండో నిమిషంలో ఉలిక్కిపడినట్టు నిటారుగా కూర్చున్నాడతను. ఏమైంది బాబాయ్ అని అమితాశ్చర్యంగా అడిగాడు బాచీ. నువ్వు చెప్పిన పనుల్లో రెండోది పూర్తయిపోయిందిరా, ఆ సాబుగాడు దొరికాడు ఆనందంగా అంటూ లేచి నిలుచున్నాడు హరినారాయణ. సాబుగాడు దొరికాడా? ఏడు బాబాయ్, ఎక్కడా? ఆతృతగా అడుగుతూ లేచి నిలుచున్నాడు. అడుగో అంటూ చేయి జాచి మార్కెట్ గుమ్మం వైపు చూపించాడు హరినారాయణ. మెడలో మఫ్లర్ వేసుకుని సన్నగా పొడుగ్గా వెదురుగడ మాదిరిగా ఉన్న పర్సనాలిటీ ఒకటి కనిపించింది బాచీకి. అంతకుముందు చాలా కాలం క్రితం అతన్ని పిన్ని దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి చూసి ఉండటం వల్ల వెంటనే గుర్తుపట్టేశాడు బాచీ. వాడే వాడే సరాసరి మనం ఉన్న చోటికి వచ్చేశాడు, ఇప్పుడేం చేద్దాం? ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ ఆవరించుకుంటుండగా అడిగాడు. ఎంత వెతికినా ఎప్పుడూ కనిపించని బద్మాష్ ఇప్పుడు హఠాత్తుగా కనిపించటానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. అదేమిటో తెలుసుకోవాలి మనం, సాలోచనగా అన్నాడు హరినారాయణ. సాబు పక్కనే ఉన్న బహదూర్ మనిషిని కూడా చూసిన తరువాత ఆ కారణమేమిటో చాలా ఈజీగానే అర్థమైంది బాచీకి. వాడు ఆ రెండోవాడు నిన్నటినుంచి మా మీద అదే పనిగా నిఘా వేస్తున్నాడు. వీడు వాడికి సహాయం చేయటానికి వచ్చినట్టున్నాడు అన్నాడు బాచీ. తన్నులాటలు తగాదాలు వాడికి చేతకావు. లాగిపెట్టు ఒకటంటిస్తే లేచి నిలబడటం వాడికి చేతకాదు. వీడు రంగంలోకి రావటానికి ఇంకో కారణమేదో ఉండే ఉంటుంది అంటూ ఏదో తట్టినట్లు సడన్గా చిటికె వేశాడు హరినారాయణ. ఏంటి బాబాయ్? చాలా కుతూహలంగా అడిగాడు బాచీ. ఆ దొంగనాయాళ్లకు నువ్వు బాబీగాడు పెద్ద అడ్డంకిగా తయారై ఉంటారు. మిమ్మల్ని అవతలికి తీసుకుపోవటానికి వాడిని పిలిపించి ఉంటారు. చిన్నపిల్లల్ని మచ్చిక చేసుకోవటం వాడికి బాగా చేతనవుతుంది కదా, అదే కారణమై ఉంటుంది అన్నాడు.
మమ్మల్ని అవతలికి తీసుకుపోవటమా? వాడికి చేతనవుతుందా? వాడింకో జన్మెత్తాలి. పెద్దవాళ్ల మాదిరిగా చాలా హుందాగా అన్నాడు బాచీ. అతని భుజాన్ని అదిమి కొంచెం ముందుకు నెట్టాడు హరినారాయణ. వాడికి ఏది చేతనవుతుందో ఏది చేతకాదో తొందరలోనే తెలిసిపోతుంది. ముందు నువ్వు వాడికొకసారి కనిపించిరా, వెళ్ళు అన్నాడు. అతని ఉద్దేశం ప్రకారం సాబుగాడు తమ కోసమే అక్కడికి వచ్చి ఉంటే తాము కనిపించకుండా అవతలికి పోడని అర్థమై ఉండటం వల్ల ఎదురు చెప్పకుండా ముందుకు పోయాడు బాచి. సాబూ పక్కనే ఉన్న బహదూర్ మనిషి వెంటనే అలర్ట్ అయిపోయాడు. అడుగో వాడే వాడే మహాముదురు అంటూ హెచ్చరించాడు. వాడినెక్కడో చూసినట్టుందే, ఎక్కడో చూశాను, గుర్తుకు రావటం లేదు అంటూ తను కూడా ముందుకు కదిలాడు సాబో. సరస్వతమ్మ దగ్గరికి పోయి నిలుచున్నాడు బాచి. అర నిమిషం తర్వాత తను కూడా వచ్చి అరడజన్ బత్తాయిల్ని ఖరీదు చేశాడు సాబో. నీ పేరేంటి తమ్ముడు అని బాచీని పలుకరించాడు. నా పేరు భాస్కర్, వీరవెంకట శివసత్యనారాయణ భాస్కర్ తడుముకోకుండా చెప్పాడు బాచీ. అంత పెద్ద పేరు బాగోలేదు, శుభ్రంగా బాచీ అని పెట్టుకో, బావుంటుంది అంటూ వెనక్కి వెళ్ళిపోయాడు సాబు. ఉలిక్కిపడినట్లయి వెంటనే సర్దుకున్నాడు బాచీ. మొట్టమొదటిసారిగా ఆ సాబు తాను అనుకున్న దానికంటే చాలా తెలివైనవాడని అతనికి అర్థమైంది. ఎవర్రా అతను? ఏమీ అర్థం కాని సరస్వతమ్మ అడిగింది. తెలియదు పెద్దమ్మా, పేరడిగితే అబద్ధం చెప్పాను. సరైన పేరేమిటో తనే చెప్పేశాడు. నిజాయితీగా సమాధానమిచ్చాడు బాచీ. అదేమంత గొప్ప విషయం కాదురా, భాస్కర్కి ముద్దు పేరు బాచీ. ఈ మాట ఎవరినడిగినా చెప్పేస్తారు అందామె. అంటే నా అసలు పేరు నిజంగానే భాస్కర్ అయి ఉంటుందా? కుతూహలంగా అడిగాడు బాచీ. ఏమో అయ్యుండొచ్చు, ఎవరికి తెలుసు. పోయి నువ్వు చాయ్ తాగి నాకు కూడా ఒకటి పంపించు, సంచిలో నుంచి డబ్బులు తీసిస్తూ చెప్పిందామె. చాయ్ బండి దగ్గర మరోసారి బాచీని పలుకరించాడు సాబు. కత్తిలా ఉన్నావు, రోజుకి యాభై నుంచి అరవై రూపాయలు వచ్చే పని చూపిస్తాను, చేసుకుంటావా అని అడిగాడు. మా పెద్దమ్మని అడగాలి, తను ఒప్పుకుంటే చేస్తాను అన్నాడు బాచీ. అలాగే, పెద్దవాళ్లుండగా వాళ్ళని అడగకుండా మనం ఏ పని చేయకూడదు. అడిగి నాకు చెప్పు. నీ పద్ధతి నాకు బాగా నచ్చింది. నా పేరు సాబు అంటూ బాచీ తాగిన చాయ్కి తనే డబ్బులిచ్చాడు. సాయంత్రం మీరెక్కడుంటారు? అతను కనబరుస్తున్న మంచితనానికి ముగ్ధుడైపోతున్నట్టు బహువినయంగా అడిగాడు బాచీ. ఇక్కడే ఉంటాను, ఇదే మన అడ్డా. ఆ మధ్య మా ఫ్రెండ్ ఒకతనికి ఒంట్లో బాగోలేదంటే మూడు నెలల క్రితం బెల్గాం పోయి ఇవాళ్లే తిరిగొచ్చాను. అందుకే నువ్వు నన్ను చూసుండవు. వెళ్ళు, మీ పెద్దమ్మ ఎదురు చూస్తున్నట్టుంది చనువుగా భుజం తడుతూ చెప్పాడు. పెద్దమ్మ కోసం తీసుకున్న చాయ్ గ్లాసును జాగ్రత్తగా మోసుకుంటూ మార్కెట్లోకి పోయాడు బాచీ.
నీ యవ్వా, నీ గురించి అందరూ చెప్పే మాటలు నిజమేరా. చాకులాంటి కుర్రాడిని చటుక్కున బోల్తా కొట్టిస్తున్నావు. వాడితో ఏదైనా మాట్లాడాలంటేనే మాకు వణుకొచ్చేస్తోంది మెచ్చుకోలుగా చూస్తూ సాబుతో అన్నాడు బహదూర్ మనిషి. వణుకెందుకు బే, సాయంత్రం వాడు మన కోసం రావడం డెఫినైట్. పద, కాలనీ దగ్గరికి పోయి ఆ రెండో కుర్రాడిని కూడా చూసొద్దాం అంటూ రోడ్డు మీదికి బయలుదేరాడు సాబు. సరస్వతమ్మ చేసిన చపాతీల్ని కడుపు నిండా పట్టించి గుమ్మం ముందు కూర్చుని ఉన్నాడు బాబీగాడు. అల్లంత దూరంలోకి వచ్చి నిలబడిన రెండు పర్సనాలిటీలను చూసి కూడా చూడనట్లే నటించాడు. వీడెవడ్రా ఒట్టి చవట మాదిరిగా కనిపిస్తున్నాడు? వీడి తోటివాడు మార్కెట్ దగ్గర మొనగాడిలా చెలరేగిపోతుంటే వీడేంటి ఇక్కడే చతికిలబడి కూర్చున్నాడు? బహదూర్ పంపిన మనిషిని అడిగాడు సాబు. నేనిక్కడికి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, ఎప్పుడు చూసినా ఇంతే. అసలు రోడ్డు మీదకి వస్తాడో రాడో కూడా అనుమానమే. చటుక్కున అందుకుని సమాధానమిచ్చాడా మనిషి. చలాకీగా ఉన్నవాళ్లని చలాకీతనం లేని వాళ్లని తేలిగ్గా బురిడీ కొట్టించొచ్చు. అటు ఇటు కాకుండా ఉండే ఇలాంటి చవటాయల్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. జలగల్లాంటి ఓళ్ళు వీళ్ళు చప్పున జారిపోతారు అంటూ ముందుకు అడుగేశాడు సాబు. చేతికి దొరికిన గులకరాళ్లతో గోలీ ఆట ఆడుకుంటున్నాడు బాబీగాడు. తల తిప్పి అతనికేసి చూశాడు. అరే బాబూ, ఇక్కడ అద్దెకిచ్చే ఇళ్ళేమైనా ఉన్నాయా? దగ్గరికొస్తూ అడిగాడు సాబు. అద్దెకా ఇళ్ళా? నాకు తెలీదు, లోపలికి పోయి అడుగు సూటిగా సమాధానం చెప్పాడు బాబీ. చెట్టంత కుర్రాడివి, చూడటానికి కత్తిలా ఉన్నావు, నీకు తెలియకపోవటమేమిటి అన్నాడు సాబు. చేతిని జాస్తే ముఖానికి తగిలేటంత దూరంలోకి వచ్చి ఠీవిగా నిలబడిన అతని పద్ధతి బాబీగాడికి కాస్తంత భయాన్ని కలిగించింది. నీలాలకాయ్, నీలాలకాయ్! రెండడుగులు పక్కకు వేసి గొంతు చినిగేలా బిగ్గరగా అరిచాడు. అదిరిపడి ఒక అడుగు వెనక్కి వేశాడు సాబు. అంతలోనే తమ ఇంట్లో నుంచి బయటికి వచ్చింది నీలాలు. ఏంట్రా బాబీ, ఏమైంది అంటూ. ఇతనెవరో ఇల్లు అద్దెకు కావాలంటున్నాడు, నాకు తెలియదని చెబితే వెక్కిరిస్తున్నాడు. మరో నాలుగడుగుల అవతలికి వేస్తూ ఆమెకు చెప్పాడు బాబీ. పమిట చెంగు భుజాల చుట్టూ చుట్టుకుంటూ బర్రున ముందుకు వచ్చేసిందామె. ఏంటయ్యా, ఏంటి సంగతి అని అడగకముందే, చిన్నపిల్లాడు కదా అని నవ్వుతూ ఒక మాట అంటే ఊరికే కంగారు పడిపోతున్నాడు. బెల్గాం నుంచి వచ్చాం, ఇల్లు కావాలి, ఖాళీగేమైనా ఉన్నాయా అని అడిగాడు సాబో. ఇప్పుడు ఉన్నోళ్లకి ఈ జాగా సరిపోవటం లేదు, మీకు ఖాళీ ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ ఖాళీలేమీ లేవు, వెళ్ళిపోండి. బాబీగాడి దగ్గర నిలబడుతూ ఖరాఖండిగా చెప్పింది నీలాలో. సరేనమ్మా, మార్కెట్కి దగ్గరగా ఉంది కదా అని ఏదో ఆశపడ్డాను, ఇక్కడ ఖాళీలేవీ లేవన్నమాట, సరే అంటూ వెనక్కి తిరిగాడు సాబో. ఇట్టంటోళ్ళని అసలు దగ్గరికే రానివ్వకూడదు. ఇంకోసారి ఇంకెవరైనా వస్తే ముందుగానే నన్ను కేకేయ్, నువ్వు మాట్లాడబోకు.
అంటూ బాబీగాడికి జాగ్రత్తలు చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది నీలాలు. తిరిగి తమ గుమ్మం దగ్గరికి చేరుకుంటున్న బాబీగాడిని దూరం నుంచి ఇంకోసారి అబ్జర్వ్ చేస్తూ మెయిన్ రోడ్డు మీదికి పోయాడు సాబు. ఏమంటావ్, ఆడి పరిస్థితి ఏంటి? ఇరానీ హోటల్లోకి దారి తీస్తూ అడిగాడు బహదూర్ మనిషి. వాడొట్టి చవటాయిగాడని ఇందాకే చెప్పాను. మార్కెట్ దగ్గర ఉన్న వాడిని మచ్చిక చేసుకుంటే చాలు, కుక్కపిల్ల మాదిరి వాడి వెనకాలే వచ్చేస్తాడు వీడు. చాయ్కి ఆర్డర్ ఇస్తూ చెప్పాడు సాబు. మరాణ్ణి మచ్చిక చేసుకునేదెప్పుడు? అడిగాడు బహదూర్ మనిషి. సాయంత్రం అని చెప్పాను గదా, ఆడు మన దగ్గరికి రావటం, మన వాడిని మాయం చేయటం అంతే అంటూ వెయిటర్ తీసుకువచ్చిన చాయ్ కప్పుని దగ్గరికి జరుపుకున్నాడు సాబు. మధ్యాహ్నం రెండు గంటలకి బుట్టల్ని గోనిపట్టాలతో కప్పింది సరస్వతమ్మ. ఇవాల్టికి బేరం చాలురా, పద ఇంటికి పోదాం అంటూ బాచీని వెంటబెట్టుకుని మార్కెట్ వెలుపలికి వచ్చింది. రెడీగా ఉన్నాడు ప్రతిరోజూ ఆమెను ఇంటికి తీసుకుపోయే రిక్షావాలా. ఏంటి సరస్వతమ్మ, ఇయాళ తొందరగా వచ్చేస్తుండావ్ అని అడిగాడు. తలకాయ నొప్పిగా ఉంది, రోజు చేసే వ్యాపారమే బోరు కొట్టేస్తోంది అంటూ రిక్షా ఎక్కిందామె. కనుచివరల నుంచి చుట్టూ చూశాడు బాచి. సాబుగాడు గాని అతనికి సహాయం చేసే మనిషిగాని ఆ చుట్టుపట్ల కనిపించలేదతనికి. మార్కెట్కి వంద గజాల దూరంలో ఒక బడ్డీ దగ్గర నిలబడి ఉన్న హరినారాయణ మాత్రం అగుపించాడు. రిక్షాలో ఉన్న సరస్వతమ్మకి కనిపించకుండా చెయ్యి ఊపాడతను. అన్నం తిని అర్జెంటుగా రోడ్డు మీదకి వచ్చేయమని అర్థం ఆ సైగకి. తలని మాత్రం ఊపి సర్దుకు కూర్చున్నాడు బాచి. ఇరానీ హోటల్కి ఇవతలగా రిక్షాని ఆపించి పావు కిలో మటన్ తీసుకుంది సరస్వతమ్మ. నోరు చవిచచ్చిపోయిందిరా బాచి, ఎర్రెర్రగా కూర చేసుకుందాం, మిరియాలు వేసి చారు పెట్టుకుందాం అంది. పావుకిలో మటన్ బాబీగాడి పంటి కిందకి రాదని తెలిసి ఉన్నా ఎదురు చెప్పకుండా తలూపాడు బాచి. కిరాణా కొట్లో మిరియాలు మసాలా దినుసులు తీసుకుని రిక్షావాలని పంపించేసింది సరస్వతమ్మ. ఆకలి మీద ఉన్నప్పుడు ఒక కిలో కూరని ఒక్కడే తినేసేవాడు మీ పెదనాన్న. మంచి తిండిపుష్టి ఉన్న మనిషిరా, గులకరాళ్లని కరకర నమిలి మింగే రకం. అంతకు ముందు రోజే భోజనాలప్పుడు ఆమెను అతలాకుతలం చేసిన బాధ ఆ మాటల్లో కనిపించకపోవటంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు బాచి.